కీర్తనలు 22వ అధ్యాయము మనం ఒకసారి చూసినట్లయితే మొదటి వచనం నుండి 5వ వచనం వరకు మనము చూసినట్లయితే, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరంగా ఉన్నావు అని దావీదు మహారాజు దేవుణ్ణి ఇక్కడ ప్రశ్న వేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజు దేవుణ్ణి ప్రశ్న వేస్తున్నాడు. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవెందుకు దూరంగా ఉన్నావు అని దేవుణ్ణి ఇక్కడ అడుగుచున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రెండవ వాక్య భాగంలో చూసినట్లయితే తాను ఏం చేస్తున్నాడు అనేది ఇక్కడ చెప్తున్నాడు దావీదు మహారాజు. నా దేవా పగలు నేను నీకు మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా నుండుట లేదు, అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావని దేవునితో మాట్లాడుతున్నాడు. తను ఏం చేస్తున్నదనేది దేవునికి తెలియజేస్తున్నాడు. తను దేవుడితో తను మాట్లాడుతున్నాడు, అదేవిధంగా తాను ఏం చేస్తున్నాడు అనేది కూడా చెప్తున్నాడు. పగలు నేను నీకు మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ కూడా నేను మౌనంగా ఉండట్లేదు, అయినా నువ్వు నాకు ఉత్తరము ఇవ్వట్లేదని దేవునితో తాను చేస్తున్నటువంటి పని గురించి కూడా చెప్తున్నాడు. మూడోదిగా చూసినట్లయితే నువ్వు ఇజ్రాయేల్ చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు అంటున్నాడు. ఇజ్రాయేలీల యొక్క స్తోత్రముల మీద దేవుడు ఆసీనుడై ఉన్నాడని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఇజ్రాయేలీల యొక్క స్తోత్రముల మీద ఎందుకు ఆసీనుడై ఉన్నాడు అని మనం చూసినట్లయితే 4వ వచనంలో మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని మీద ఇజ్రాయేల్ ప్రజలు నమ్మకము ఉంచి ఉన్నారు. అదేవిధంగా దేవుని యందు వారు ఎప్పుడైతే నమ్మిక ఉంచి ఉన్నారో దేవుడు వారిని రక్షించి ఉన్నాడు కనుక ఇజ్రాయేలీల యొక్క స్తోత్రముల మీద దేవుడు ఆసీనుడై ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా 5వ వచనం చూసినట్లయితే వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడక పోయిరే అని వాక్యము సెలవిస్తుంది. ఇజ్రాయేల్ ప్రజలు దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని యందు నమ్మిక పెట్టి, దేవునికి మొరపెట్టి వారు విడుదల పొంది ఉన్నారు. అదేవిధంగా వారు దేవుని యందు నమ్మిక ఉంచి సిగ్గుపడక పోయిరే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుణ్ణి మన యొక్క స్తోత్రముల మీద ఆసీనుడై ఉండాలంటే దేవుని యందు మనము నమ్మిక ఉంచాలి. అదేవిధంగా మనము మొర్ర పెట్టాలి. ఎప్పుడైతే మనము నమ్మిక ఉంచి దేవునికి మొర పెడతామో అప్పుడు మనము విడుదల పొందుతాము. మనము సిగ్గుపడేటువంటి వారంగా ఉండము. దేవుడు మన యొక్క స్తోత్రముల మీద ఆసీనుడై ఉంటాడు. కనుక ఆ విధంగా ఉండునట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.